నమస్తే, welcome to hashtag U, నేను రాజేష్. సో ఇప్పుడు telangana రాజకీయాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల కాక స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే అధికార కాంగ్రెస్ పార్టీ, జాతీయ స్థాయిలో అధికార బీజేపీ పెద్ద ఎత్తున ఇవాళ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీని తన ఖాతాలో వేసుకోవాలని ఓవైపు కాంగ్రెస్, మరోవైపు బీజేపీ రెండు పార్టీలు హోరాహోరీగా తలపడుతున్నాయి. మరోవైపు బీజేపీ నుంచి కేంద్ర మంత్రులు రంగంలో దిగారు, ఎంపీలందరూ గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు. ఇక రాష్ట్ర స్థాయిలో సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఒకే రోజు మూడు సభలతో హోరెత్తించారు. ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ ఈ మూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి రేవంత్ రెడ్డి స్వయంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో రంగంలో దిగినటువంటి నేపథ్యం చూసాం. మరోవైపు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఇవాళ కొంత ప్రధానంగా ముందుకెళ్తున్నారు. అధికార పార్టీ ఖచ్చితంగా సిట్టింగ్ సీట్ను కైవసం చేసుకోవాలనే లక్ష్యంతో కొత్తగా వచ్చినటువంటి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ కూడా కొంత ఫోకస్ చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరోవైపు బీసీ కులగణన అంశం, అట్లాగే ఎస్సీ వర్గీకరణ, ఇట్లాంటి అనేక అంశాలు, మరోవైపు నిరుద్యోగులకి ఏం చేసింది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పే కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ చాలా క్రియాశీలకంగా ముందుకు కదులుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో బీజేపీ కూడా ఏమీ తీసుకోలేదన్నట్టుగా జాతీయ స్థాయిలో ఇవాళ వాళ్ళు కూడా ఏం చేశారో చెప్పుకుంటూ వెళ్తున్నారు. ఇట్లాంటి క్రమంలో అసలు ఎమ్మెల్సీ గ్రౌండ్ ఏ విధంగా ఉంది, ఎమ్మెల్సీ గెలుపు ఎవరిది, ఈ ఇద్దరికి ధీటుగా అక్కడ ప్రసన్న హరికృష్ణ కూడా దూసుకెళ్తున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. పెద్ద ఎత్తున నిరుద్యోగ గ్రాడ్యుయేట్లంతా కూడా వే ఒక్కసారిగా ఇవాళ మారుతున్నట్టుగా కనిపిస్తుంది. తాజాగా జీవన్ రెడ్డి ఎవరైతే సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్నారో ఆయన వ్యాఖ్యల తర్వాత ఇవాళ రెండు పార్టీలు బీజేపీ, కాంగ్రెస్ రెండు పార్టీలు కూడా ముందు నుంచి ఉన్నటువంటి సీనియర్లను వాడుకొని వదిలేస్తున్నాయి అని ఏదైతే హాట్ కామెంట్స్ ఆయన చేశారో అది తీవ్ర స్థాయిలో telangana రాజకీయాలు దుమారం రేపుతున్నాయి. మరోవైపు గ్రాడ్యుయేట్ ఓటర్లను కూడా కొంత ప్రభావితం చేసేలాగా, ఆలోచింపజేసేలాగా రెండు పార్టీల మీద స్పష్టమైనటువంటి ఇంపాక్ట్ చూపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో దాదాపుగా నలభై రెండు నియోజకవర్గాల్లో ఓటర్ల నాడి, ఓటర్ల తీర్పు ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికల ద్వారా స్పష్టంగా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. వాస్తవానికి ఇవాళ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఈ ఎన్నికల ఒక సెమీఫైనల్ మ్యాచ్ లాగా, ఈ ఎన్నికల రెఫరెండం లాగా కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ భావిస్తున్నటువంటి నేపథ్యం. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలనకు ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు రెఫరెండం లాగా ఉండబోతున్నట్టుగా స్పష్టంగా ఇప్పటికే అనేక మంది అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో అక్కడ గెలుపు ఎవరిదనేది మాట్లాడదాం. మీరు కూడా కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఈ ఉమ్మడి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి వ్యవహారంలో గెలుపు ఎవరిదో మీరు కూడా కింద మీ కామెంట్స్ తెలియజేయండి. మరోవైపు ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయి, ఎవరెవరు పాజిటివ్స్ ఏంటి, ఎవరెవరు నెగిటివ్స్ ఏంటి, అక్కడ గ్రౌండ్ ఏ విధంగా ఉందో మీరు కూడా స్పష్టంగా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరోవైపు Chanakya Strategies అధినేతగా ఉన్నటువంటి ముఖేష్ గారు మనతో పాటు జాయిన్ అవుతారు. తాజాగా ఆయన విస్తృతంగా ఈ నాలుగు జిల్లాల్లో పర్యటించిన తర్వాత అక్కడ గ్రౌండ్ ఏ విధంగా ఉంది, గెలుపు ఎవరిదో, ఆయన సర్వే రిపోర్ట్ ఏం చెప్తుందో కూడా మనం డిస్కస్ చేద్దాం. సో డిస్కస్ చేసే ముందు, ఆయనతోటి మాట్లాడే ముందు మీరందరూ కూడా ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఎమ్మెల్సీ ఎన్నికల్లో గ్రాడ్యుయేట్ మీరు కూడా గ్రాడ్యుయేట్లుగా ఉన్నటువంటి మీరందరూ కూడా ఎవరికి ఓటేస్తారో కూడా ఖచ్చితంగా ఎవరైతే మీకు న్యాయం జరుగుతుందో కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ముఖేష్ గారు జాయిన్ అవుతారో మాట్లాడదాం. సార్ నమస్తే ముఖేష్ గారు.
నమస్తే అండి. నమస్తే.
ఏం సార్, ఎమ్మెల్సీ ఎన్నికలు కాక చాలా సీరియస్ గానే కొనసాగుతుంది. ప్రధానంగా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా పోటాపోటీ ఉన్నటువంటి సందర్భంగా మధ్యలో హరికృష్ణ కూడా కొంత దూసుకెళ్తున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది.
హ్మ్.
ఏంటి, కాంగ్రెసా బీజేపీయా బీఎస్పీగా ఉన్నటువంటి హరికృష్ణ. ఎవరికి ఎడ్జ్ కనిపిస్తుంది, ఎవరు దూసుకెళ్తున్నారు?
రాజేష్ గారు, గతంలో ఒక వన్ వీక్ బ్యాక్ మనం ఒక స్టోరీ చేయడం జరిగింది.
ఎస్,
అంటే ఆ రోజు మనం చెప్పుకుంది ఏంటంటే ఎంతోమంది కంటెస్ట్ చేస్తున్నప్పటికీ హోరాహోరీన పోటీ మాత్రం ఈ నలుగురి మధ్యలో ఎక్కువ ఉందని ఆ రోజు చెప్పడం జరిగింది.
అవును,
అయితే మనం ఈ రోజు డిస్కస్ చేయాల్సింది ఇంకో టూ డేస్లో పోలింగ్ ఉంది, అది క్లియర్గా తెలుసు.
ఇవాళ ప్రచారానికి కూడా ఎండు కాడ పడబోతుంది.
అవును, మిగిలిన సర్వే అంటే వివిధ సర్వే సంస్థలు కూడా వాళ్ళ యొక్క సర్వేలు చేసుకుంటూ వస్తున్నాయి. అంటే మేము చేసిన దాని ప్రకారం గతంలో మనం మాట్లాడుకున్నప్పుడు నలుగురికి కూడా సమవుజ్జి ఉందని ఆ రోజు మనం మాట్లాడుకున్నాం జరిగింది.
హోరాహోరీ ఫైట్ ఉంది.
హోరాహోరీ ఫైట్ ఉంది. కాకపోతే అక్కడ ఎవరి బలం ఎంత ఉంది, ఎవరి బలహీనత ఏంటి అని ఆ రోజు డిస్కస్ చేయడం జరిగింది. ఈ రోజు మాత్రం మీరు అన్నట్లు ఇందాక కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ పోటీ ఉండదని మీరు అన్నారు, కానీ మాకు గ్రౌండ్లో ఆ నినాదం అయితే ఎక్కడ వినిపించలే. ఈ రోజు రోజుకు స్టాటిస్టిక్స్ అనేవి మారుతూ వస్తున్నాయి అక్కడ. ఈ మారుతున్న నేపథ్యంలో ఏమవుతుందంటే అక్కడ పోటీ in between B R S sorry in between B J P versus B S P మధ్యగా మారింది.
ఓ
బి బీఎస్పీ వర్సెస్ బీజేపీ అంటే ఇక్కడ బీఎస్పీ
సో కాంగ్రెస్ గ్రౌండ్ లో లేదు.
కాంగ్రెస్ అనేది కాంగ్రెస్ ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్కి మొదటి దెబ్బ పడబోతుంది. ఇక్కడ ఇంకొక సైడ్ మనం మాట్లాడుకుంటే ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ గురించి ఇక్కడ మాట్లాడుకున్నాం. అండ్ టీచర్స్ ఎమ్మెల్సీ కూడా అక్కడ బీజేపీ అభ్యర్థి గెలవబోతున్నాడు. అక్కడ టీచర్స్ ఎమ్మెల్సీ నుంచి మల్క కొమరయ్య అక్కడ కంటెస్ట్ చేస్తున్నాడు. అతను బీజేపీ అభ్యర్థిగా అక్కడ గెలవబోతున్నాడు.
ఇది నల్గొండ అండ్
బీజేపీ బలపరిచిన లేదు ఇక్కడే మన కరీంనగర్ టీచర్స్ ఎమ్మెల్సీ. ఇక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి వచ్చేసరికి ఏంటంటే అక్కడ టీచర్స్ ఎమ్మెల్సీలో ఓట్లు చాలా తక్కువ కాబట్టి అక్కడ మనం పెద్దగా సర్వే మీద ఫోకస్ చేయం. లైట్గా ర్యాండమ్గా చెక్ చేసినప్పుడు ఏంటంటే వాళ్ళు విన్నింగ్ అక్కడ క్లియర్ కనిపిస్తుంది, వేవ్ కనిపిస్తుంది.
వేవ్ కనిపిస్తుంది.
కానీ గ్రాడ్యు గ్రాడ్యుయేట్కి వచ్చేసరికి మూడు పై మూడు ఇరవై చిల్లర ఉంది.
ఇక్కడ ఆల్మోస్ట్ మూడు లక్షల పైచీలకు ఓటర్లు.
అయితే ఈ మూడు లక్షల ఇరవై వేల పైచిలుకు ఓటర్లని ఎవరు ఎలా క్యాంపెయిన్ చేసుకోగలిగారు, వాళ్ళ క్యాంపెయిన్లో ప్లస్లు ఎన్ని మైనస్లు ఎన్ని, ఆ క్యాంపెయిన్ని ఓటర్లు ఎక్కువగా ఎవరిది స్వీకరించారనేది పెద్ద ఇంపార్టెంట్ ఇక్కడ. అట్ the same time ఈ పది రోజులు సోషల్ మీడియాని ఎవరు బాగా వాడుకున్నారు, సోషల్ మీడియాలో ఎవరు స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ ఓటర్స్ని ఎవరు రీచ్ అయ్యారు, అట్ the same time వాళ్ళు ఆ క్యా నాలుగు జిల్లాల పరిధిలో, ఉమ్మడి నాలుగు జిల్లాల పరిధిలో ఉన్న సమస్యలు ఎవరు బాగా ఎక్స్పోజ్ చేయగలిగారు, ఎవరు వాళ్ళ ప్రపోజల్స్ ఏవైతే ఉన్నాయో ఎవరు బాగా ఓటర్ని అట్రాక్ట్ చేసే విధంగా మాట్లాడారు అనేది ఇంకో రకంగా ఉండింది.
ఎస్
అట్ the same time వ్యక్తిగతంగా అంటే క్యాండిడేట్ నెరేషన్స్లో వాళ్ళ నెరేషన్ ఎవరు బాగా చేసుకోగలిగారు, ఎవరు చేసుకోలేకపోయారు, ఇవన్నీ
సో క్యాండిడేట్ నరేషన్ లో బీజేపీ కాంగ్రెస్ పార్టీ రెండు కూడా ఫెయిల్ అయిందని చెప్పుకోవాలా, లేకుంటే పాజిటివ్ అయినా కనిపిస్తుంది?
అంటే అవి మాట్లాడుకునే ముందు అంటే ఈ క్యాండిడేట్ నెరేషన్లో నలుగురు శక్తి ఎంత వరకు పనిచేసింది, ఇవన్నీ అంశాలని ప్రాతిపదికగా తీసుకుంటే పబ్లిక్లో టెలికాలింగ్ కానీ రిమైనింగ్ మ్యాన్ టు మ్యాన్ కానీ ఇవన్నీ చూస్తే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న అనాలిసిస్ ప్రకారం అయితే, అంటే టోటల్ ఇంకొక టూ డేస్లో పోలింగ్ జరుగుతుంది కాబట్టి గతంలో ఏదైతే పోటీ అన్నానో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న అనాలిసిస్ ప్రకారం బీఎస్పీ వర్సెస్ బీజేపీ.
బీజేపీ.
యాక్చువల్గా ద్వితీయ ప్రాధాన్యత ఓటుతోటి ప్రసన్న హరికృష్ణకి కొంచెం ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయేమో అని గతంలో మనం మాట్లాడుకోవడం జరిగింది. కానీ ఇక్కడ ద్వితీయ ప్రాధాన్యత ఓటు కన్నా మొదటి ప్రాధాన్యత ఓటులో కూడా ఎక్కువగా హైప్ క్రియేట్ చేసుకుని క్రియేట్ చేసుకోవడంలో సక్సెస్ అయ్యాడు అనేది ప్రసన్న హరికృష్ణ
సో ఇప్పుడు ఫస్ట్ ప్రియారిటీలోనే ప్రసన్న కృష్ణ కొంచెం దూసుకెళ్తున్నాడు.
ఫస్ట్ ప్రియారిటీలో దూసుకెళ్తున్నది క్లియర్గా స్పష్టంగా కనిపిస్తుంది. రీజన్స్ ఏంటి? ఇప్పుడు కాంగ్రెస్కి తెలంగాణలో కొంత గడ్డుకాలంగా మారింది వాస్తవానికి.
ఎస్.
ఎందుకంటే వాళ్ళు తీసుకున్న ఆరు గ్యారెంటీల అంశం కావచ్చు, కానీ రెండోది వచ్చేసి హైడ్రా ఎఫెక్ట్ కానీ, ఇంకా మిగిలిన అంటే వాళ్ళ చేసే చర్యలు కానీ మిగిలిన అన్నీ చూస్తే ఏంటంటే అక్కడ కాంగ్రెస్ పార్టీకి సం రా కొంత సంబంధించిన కొంతమంది నాయకులు, ప్రధాన నాయకులు రాజీనామాలు కానీ ఇవన్నీ చూస్తే ఏంటంటే కొంచెం కాంగ్రెస్ పార్టీకి అక్కడ ఉమ్మడి జిల్లాల్లో బ్యాక్ ఫైర్ అంటే క్లియర్గా జరిగిందని క్లియర్గా మనం చెప్పుకోవచ్చు.
కానీ ఇక్కడ కాంగ్రెస్ గురించి మాట్లాడుకుని వస్తే ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే కొంత నరేందర్ రెడ్డికి సహకరించట్లేదు, అభ్యర్థితో ఇప్పటికి కూడా స్టిల్ వ్యతిరేకిస్తున్నారు, కోఆర్డినేషన్ గ్యాప్స్ కనిపిస్తున్నాయన్న ప్రచారం జరుగుతుంది.
ఆ అసంతృప్తి ఉంది, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం.
ఇది వాస్తవమా?
ఆ అసంతృప్తి మేము గమనించాం. ఆ రోజు కూడా మీరు ఇదే ప్రశ్న అడిగారు, ఆ రోజు మేము చెప్పలేకపోయినాం. బట్ ఇప్పుడు ఇదైతే మనం గ్రౌండ్లో ఉన్నప్పుడు క్లియర్గా చెప్పింది ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు అన్నమాట వాస్తవం. అక్కడ కొంతమంది చాపకింద నీరులాగా ప్రసన్న హరికృష్ణకు సపోర్ట్ చేయమని కూడా ఒక రహస్య అంటే సీక్రెట్ క్యాంపెయిన్స్ జరుగుతున్నాయి అక్కడ. Not only from Congress, అది బీజేపీలో కూడా జరుగుతుంది. బీజేపీలో కూడా ఏం అబ్జర్వ్ చేశామంటే బీజేపీకి సంబంధించిన అంటే మెయిన్ ఆదిలాబాద్ నిజామాబాద్ జిల్లాల్లో, నేను మెదక్ గురించి మాట్లాడట్లేదు, ఆదిలాబాద్ నిజామాబాద్ జిల్లాల్లో ఉన్న కొంతమంది బీజేపీ ప్రధాన నాయకులు ఎవరైతే ఉన్నారో అక్కడ చాపకింద నీరులాగా అంటే మల్కా సారీ అంజిరెడ్డి గారి మీద వచ్చిన అసంతృప్తి వలన, అంటే అతను వాళ్ళని రిసీవ్ చేసుకోకపోవడం కానీ, అతను వాళ్ళని కోఆర్డినేట్ చేసుకోకపోవడం కానీ, ఈ ఎలక్షన్స్ టైంలో అతని క్యాంపెయిన్ విధి విధి విధానాలు కానీ, ఇవన్నీ వీటి వల్ల అసంతృప్తికి గురైన కొంతమంది బీజేపీ నాయకులు కూడా చాపకింద నీరులాగా ప్రసన్నకే సపోర్ట్ చేయమని చెప్పడం అనేది జరుగుతుంది. అందుకే ఇందాక చెప్పా మొదటి ప్రాధాన్యతకి ఎక్కువ ఛాన్స్ కూడా ఉందని కూడా మనం మాట్లాడుకోవడం జరిగింది. అంటే ఇవన్నీ ఆల్ టుగెదర్ గమనిస్తే ఏంటంటే అంటే బీజేపీ క్యాంపెయినింగ్ ఫెయిల్ కానీ, అంటే మంత్రులు కేంద్ర మంత్రులు బండి సంజయ్ గారు వచ్చారు, కిషన్ రెడ్డి గారు క్యాంపెయిన్ చేస్తున్నారు, అట్ the same Etela Rajender గారు క్యాంపెయిన్ చేస్తున్నారు, ధర్మపురి అరవింద్ గారు క్యాంపెయిన్ చేస్తున్నారు.
Etela Rajender
అండ్ బీజేపీ గెలిచిన ఎనిమిది అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఎక్కువ అసెంబ్లీ సెగ్మెంట్స్ అన్ని కూడా ఈ నాలుగు జిల్లాల్లోనే ఉన్నాయి, పార్లమెంట్లో కూడా ఎక్కువ ఇక్కడే ఉన్నాయి.
ఇక్కడే పార్లమెంట్లు కూడా ఎక్కువ ఉన్నాయి.
ఇంత బలం ఉన్నప్పటికీ గ్రౌండ్ లెవెల్లో తన పిఆర్ కనెక్షన్ అనేది అదైతే ఆ రోజు ఫెయిల్ అయిందని చెప్పానో సేమ్ ఆ పిఆర్ కనెక్షన్ అనేది ఫెయిల్ అవ్వడం, కార్యకర్తల్ని రిసీవ్ చేసుకోవడం, తర్వాత ఆర్ఎస్ఎస్ సంఘం కార్యకర్తల్ని కొంచెం కలుపుకోకపోవడం, అట్ the same time ఇంకొక రూమర్ కూడా ఏంటంటే టికెట్ విషయంలో యాక్టివ్గా అంటే చలామణి అంటే టికెట్ విషయం టికెట్ తెచ్చుకోవడం వరకు స్పీడ్ ఉన్న అంజిరెడ్డి గారు టికెట్ తెచ్చుకున్న తర్వాత కార్యకర్తల్ని కలవడంలో ఫెయిల్ అయ్యాడు అని ఒక అంశం అనేది తెర మీద ఎక్కువగా వాళ్ళ పార్టీ వాళ్ళ పార్టీ నాయకుల నుంచే మనం కొంత వినడం జరిగింది.
అంజిరెడ్డి. కానీ ఇక్కడ ప్రధానంగా ఈ ఎన్నికల్లో కాదు, పొలిటికల్ సర్కిల్స్ ప్రధాన చర్చ ఏంటంటే ఇప్పుడు ఈవెన్ గ్రాడ్యుయేట్స్ లో కూడా కార్పొరేట్ వర్సెస్ కామన్ మ్యాన్ గా ఈ ఎన్నికలు ఉండబోతున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తోంది.
అంటే క్లియర్గా స్పష్టంగా మీకు పోటీలే కనబడుతుంది కదా.
ఎస్,
ఇతను ఒక ఫార్మసిస్ట్, అతను ఒక ఆల్ఫోన్స్ విద్యా సంస్థల కార్పొరేట్ వ్యవస్థ మీరు గమనిస్తే, అండ్ ఇతను కూడా ఒక విద్యా వ్యవస్థ ట్రస్మా నుంచి, ఇవన్నీ గమనిస్తే అతనేమో
మామూలు నార్మల్ జూనియర్ lecturer,
normal అంటే అసోసియేట్ ప్రొఫెసరు, అతను కూడా కార్పొరేట్ రంగానికి సంబంధించిన గతంలో. కాకపోతే ఏంటంటే ఆరు నెలల ముందు నుంచే Ground work చేసుకుంటూ పార్టీ టికెట్ ఇస్తుందని ఆశించి పార్టీ టికెట్ ఇవ్వకపోవడంతో ఇండిపెండెంట్గా పోటీ చేద్దామని దిగి బరిలోకి దిగి లాస్ట్కు బీఎస్పీ పార్టీ నుంచి అంటే బీఎస్పీ పార్టీ బలపరుస్తున్న అభ్యర్థిగా తీసుకొని అంటే ప్రజల్లోకి వెళ్ళిన విధానం అనేది కొంచెం చర్చించదగ్గ విషయం.
ground work. సో ఇప్పుడు అసలు మూడు లక్షల పైచీలకు ఓటర్లు, మీరు అన్నట్టుగా మూడు లక్షల ఇరవై వేల పైచీలకు ఓటర్లు, ఈ మూడు లక్షల ఇరవై ఓటర్లను కూడా ఇంతమంది అభ్యర్థులు ఒకసారైనా టచ్ చేసే అవకాశం ఉండిందా అసలు ఇప్పటిదాకా? అంటే సమయం సమయాభావం ఏమైనా కనిపిస్తుంది వాళ్ళకి?
వీళ్ళు టచ్ చేస్తారు అని పూర్తిగా చెప్పలేను, ఎందుకంటే వీళ్ళు బీజేపీ నుంచి కార్యకర్తలనే టచ్ చేయలేదు పూర్తిగా. ఇంకా ఓటర్లను వాళ్ళకి టచ్ చేశారంటే అక్కడక్కడ కొన్ని మీటింగ్లు పెట్టారు. ఇంకా కాంగ్రెస్ నుంచి ఆల్ఫోన్స్ నరేంద్ర రెడ్డి గారికి ఏంటంటే ఫస్ట్ నుంచి ఆయనకు ఒక విద్యా సంస్థల నుంచి ఒక పిఆర్ సిస్టమ్ ఉంది కాబట్టి వాళ్ళు టచ్ చేసి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ మ్యాన్ పవర్ వీళ్ళ ముగ్గురితో కంపేర్ చేస్తే కొంచెం మ్యాన్ పవర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇక హరికృష్ణకి ఏంటంటే కొంచెం ప్రైవేట్ మ్యాన్ పవర్ అనేది ఎక్కువ ఉంది. అట్ the same time మీరు ఇందాక చెప్పినట్టు కొంతమంది కాంగ్రెస్ లీడర్లు, అసంతృప్తిగా ఉన్న కాంగ్రెస్ లీడర్ నరేంద్ర హరికృష్ణకు సపోర్ట్ చేయడం, అదేవిధంగా కోనేరు కోనప్ప లాంటి రాజకీయ నాయకులు రాజీనామా చేసి ఆయనకు సపోర్ట్ చేయడం, అదే నిన్నటికి నిన్న జీవన్ రెడ్డి గారు మాట్లాడిన విషయాలు కూడా కొంచెం చాప కింద నీరులాగా నరేంద్ర రెడ్డికి సపోర్ట్ చేయడం, ఇవన్నీ గమనించినట్లయితే ఏంటంటే ఇలా ఇతనికి ఒక ప్రైవేట్ టీం ఉంది. ఆ ప్రైవేట్ టీం అందరూ కూడా కలిసి అంటే వాళ్ళకు పది పదిహేను మంది జైలర్స్ కానీ బయట వేరే కార్యకర్తలు కానీ అందరూ కలిసి ఒక యూనిటీగా ఏర్పడి వాళ్ళ వ్యవస్థ అంటే ఎలక్షన్ ఎలక్షనీరింగ్ చేసుకున్న వ్యవస్థ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు గమనించడం జరిగింది. మరి వీరు కూడా వ్యవస్థను ఏర్పాటు చేసుకున్న టెలికాలర్స్ని పెట్టి అని, కానీ టెలికాలర్స్ని పెట్టి వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నప్పుడు ఏమైందంటే అక్కడ రివర్స్ అరే కాంగ్రెస్ పార్టీకి ఏం చూసి ఓటేయమంటావు అన్న ప్రశ్న వచ్చేసరికి ఏంటంటే అక్కడ కొంచెం వ్యవస్థ ఫెయిల్ అయింది.
అక్కడ కూడా వ్యతిరేకత వ్యక్తం అవుతుంది అనమాట.
కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే వ్యక్తిగతంగా కొంచెం గ్రౌండ్లో మంచి పేరే ఉంది కాబట్టి ఇతను టెలికాలింగ్ సిస్టమ్ కానీ అండ్ ప్రైవేట్ మెకానిజం కానీ అండ్ బీసీ అంటే
కానీ ఇక్కడ వీళ్ళకి ఇక్కడ ఇక్కడ ఈయనకేమో బీసీ ఫ్యాక్టర్ అని మీరు గతంలో చెప్పారు, ఇప్పుడు కూడా బీసీ గౌడ్ గౌడ్ కులానికి చెందినటువంటి బీసీ ఫ్యాక్టర్ పనిచేస్తుందని అనుకుంటున్నాం.
బీసీ ఫ్యాక్టర్ అదే చెప్పబోతున్నా.
కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి బీసీ కులగణన అంశం కానీ లేకుంటే ఎస్సీకి సంబంధించినటువంటి వర్గీకరణ అంశం కానీ ఇది కొంత ప్రధానంగా కొంచెం ఎఫెక్ట్ చూపించే అవకాశం లేదంటారా?
ఇప్పుడు ఒకటి ఏంటంటే ఈ బీసీ కులగణన అనేది ఏంటంటే కొంచెం మొదటి నుంచి వ్యతిరేకతనే వస్తుంది మీరు గమనిస్తే. ఇంకొక సైడు అదే పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు బీసీ నినాదం ఎత్తుకొని పార్టీకి యాంటీగా చేయడం అనేది కొంచెం కాంగ్రెస్ పార్టీకి యాంటీ క్రియేట్ చేసింది అక్కడ. దీనివల్ల పెద్దగా ఎఫెక్ట్ ఉండదు. కానీ కాంగ్రెస్ పార్టీ మీద ఏర్పడిన అది ఉంది చూడండి, ఇది ఆరు గ్యారెంటీల విషయంలో కానీ, ఇందాక చెప్పినట్టు హైడ్రా ఎఫెక్ట్ కానీ, అంటే వాళ్ళ చేసే చర్యలు
కానీ కాంగ్రెస్కి సిట్టింగ్ సీట్ కదా ముఖేష్ గారు, ఇది సిట్టింగ్ సీట్ ఖచ్చితంగా గెలవాలని ఒక ఫోకస్ కనిపిస్తుంది వాళ్ళు.
ఉంటుంది. సిట్టింగ్ సీటు అంటే ఇప్పుడు మొన్నటి వరకు, ఇప్పుడు చెప్తున్నా ఒక ఆరు నెలలు ఏడు నెలల కిందట అంటే ఏంటంటే కాంగ్రెస్ అప్పుడప్పుడే ఆరు గ్యారెంటీలు అమలు చేయడం అవన్నీ చేసుకుంటూ వస్తున్నప్పుడు పెద్ద వ్యతిరేకత అనేది రాలే. కానీ ఇప్పుడు ఏమైందంటే చెప్పిన మాట ఏది సరిగా చేయకపోవడం అనేది కొంచెం వ్యతిరేకత వచ్చింది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ క్యాండిడేట్ కూడా నిన్న జీవన్ రెడ్డి గారు అన్న మాటల్లో మనం గమనిస్తే డబ్బులు ఉన్న వాళ్ళకి టికెట్లు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీని చూడు డైరెక్ట్గా.
అవును.
And at the same time ఇతనికి మిగిలిన కరస్పాండెంట్స్ తోటి కొంచెం, అతను విద్యా సంస్థలు కాకుండా మిగిలిన స్కూల్కి సంబంధించిన కరస్పాండెంట్స్ తోటి కొంత వ్యతిరేకత ఉంది.
సో ఒకవేళ మీరు అన్నట్టుగా అది ఆరు నెలల నుంచి టికెట్ కోసం ట్రై చేస్తున్నాడు, ఈయన గనక కాంగ్రెస్ టికెట్ ఇచ్చి ఉండి ఉంటే sitting seat Congress party కైవసం చేసుకునేదా?
డెఫినెట్లీ గెలిచేవాడు, definitely హండ్రెడ్ పర్సెంట్ గెలుచుకునేది, హండ్రెడ్ పర్సెంట్ గెలుచుకునేది. ఎందుకంటే క్యాన్ టికెట్తో పాటు బీఫామ్తో పాటు క్యాండిడేట్ నెరేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ.
ఎస్.
ఈ విషయంలో ఏంటంటే కొంచెం వెనకడుగు అనేది పడింది. సో ఓవరాల్గా ఇప్పుడు మనం గమనించినట్లయితే ఏంటంటే ప్రస్తుతం as per as per today ఇంకో టూ డేస్లో పోలింగ్ ఉంది. మొన్నటి వరకు నలుగురి మధ్య పోటీ ఉందనుకున్నాం. బట్ ఇప్పుడు ఈ రోజు మనకి ఏంటంటే బీఎస్పీ వర్సెస్ బీజేపీ మధ్య పోటీ అయితే గట్టిగా ఉంటుంది. మూడో స్థానంలో కాంగ్రెస్ పార్టీ ఉండే అవకాశాలు అయితే క్లియర్గా ఉన్నాయి. నాలుగో స్థానంలో ఇండిపెండెంట్ అభ్యర్థి శేఖర్ గారు ఉండే అవకాశం అయితే క్లియర్గా ఉన్నాయి.
సో ఇప్పుడు మొదటి వన్ టూ ప్లేసుల్లో మొదటి ప్రియారిటీ, రెండో ప్రియారిటీ ఎవరు విన్నింగ్ ఛాన్స్ కనిపిస్తుంది?
అంటే మొదటి ప్రియారిటీలో డైరెక్ట్ ప్రసన్న హరి గెలుస్తాడు అనేది కొంచెం చెప్పలేము. కానీ రెండో ప్రధాన రెండో ప్రాధాన్యత ఓట్ల ప్రకారం అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రసన్న హరికృష్ణ గెలవబోతున్నాడు అనేది క్లియర్. ఎందుకంటే మొదటి ప్రాధాన్యత ఓట్లలో అటు కాంగ్రెస్ కొన్ని, తర్వాత బీజేపీ కొన్ని వెళ్ళిపోయినప్పటికీ బీజేపీ నుంచి వచ్చిన మొదటి ప్రాధాన్యత ఓట్లు రెండో ప్రాధాన్యత మళ్ళీ ప్రసన్న హరికి వెళ్ళిపోతున్నాయి. అంటే కాంగ్రెస్కి వేసిన మొదటి ప్రాధాన్యత రెండో ప్రాధాన్యత కూడా ఎక్కువ శాతం ప్రసన్నకి వెళ్ళిపోతున్నాయి. కాబట్టి ఈ రెండో ప్రాధాన్యత ఓట్లు ఎక్కువ శాతం గెయిన్ చేయడంలో ప్రసన్న హరికృష్ణ ముందు ఉంటాడు, సక్సెస్ అవుతాడు.
సక్సెస్ అవుతాడు.
ఓకేనా? ఒకవేళ గ్రౌండ్లో ఉన్న wave as it is continue అయ్యి పోలింగ్ రోజు మొదటి స్థానమే మన ప్రసన్నకి వేశారనుకోండి, అది కూడా చెప్పలేం, ఊహించలేం. అంటే అటు మొదటి స్థానానికి కూడా ఎలిజిబుల్.
కానీ ఇప్పుడు గ్రాడ్యుయేట్ల మనోగతం ప్రకారం మొదటి ప్రాధాన్యత కింద కనిపిస్తున్నాడు ప్రసన్న హరికృష్ణ కానీ, లేదంటే ఆల్ఫోర్స్ కానీ అంజిరెడ్డి, ఎవరు మొదటి ప్రాధాన్యత కనిపిస్తున్నారు వాళ్ళకి?
ప్రస్తుతానికైతే ప్రసన్నకు ఉంది, ప్రస్తుతానికైతే ప్రసన్నకు ఉంది. మహిళల అంటే ఉమెన్స్లో కూడా కొంచెం ప్రసన్నకు ఎక్కువగా ఉంది. అట్ the same time అంజిరెడ్డికి second స్థానంలో ఉంది. కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం ఒకటి రెండు మూడు ఆర్డర్లు చూసుకుంటూ వెళ్ళాలి కాబట్టి ఏం జరుగుతుందో చూడాలి. బట్ ఎనీవే ప్రస్తుతం ఉన్న అనాలిసిస్ ప్రకారం ప్రసన్న హరికృష్ణ గెలిచే అవకాశాలు ఎక్కువ అనేది క్లియర్గా స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకోటి ఏంటంటే మొదటి రెండో స్థానం కన్నా ఓటర్ కూడా ఏం ఆలోచిస్తున్నాడంటే ఓడిపోయే అభ్యర్థికి ఓటేయడు ఎప్పుడైనా, గ్రౌండ్లో హైప్ ఎవరికి ఉందో వాళ్ళకే ఓటేస్తాడు.
ఎస్
అయితే ఇక్కడ నాలుగు ఉమ్మడి జిల్లాల్లో చూస్తే హైప్ ఎక్కువగా ప్రసన్న హరికి కనపడుతుంది. సో ఓటర్ కూడా తన బ్రెయిన్ ఏంటంటే ఈ రెండు రోజులు ఏంటంటే కొంచెం ఫ్లక్చువేట్ అవుతుంది. అరే మన ఓటు ఎందుకు వేస్ట్ చేసుకోవాలని ఒక ఆలోచనతో ఏంటంటే గెలిచే అభ్యర్థి గెలిచే అభ్యర్థికి ఓటేదనుకో, ఈ హైప్ అనేది ఓటుగా కన్వర్ట్ అయిందనుకో మొదటి ప్రాధాన్యతను గెలిచే అవకాశాలు స్పష్టంగా కొట్టుకొస్తుంది.
ఓడిపోయే వాళ్ళు సహజంగా కూడా ఎవరు ఓటేరు కదా. అంటే వేవ్ ఒకసారి కొట్టుకొచ్చిందంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
అంతే, అదే అది.
Thank you Mukesh గారు. సో ఇది ఖచ్చితంగా కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ సంబంధించినటువంటి ఈ ఉమ్మడి నియోజకవర్గాల్లో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్పష్టంగా గ్రాడ్యుయేట్లందరూ కూడా ఇప్పటికే డిసైడ్ అయిపోయారు. స్పష్టంగా కొంత ఫస్ట్ ప్రియారిటీ, సెకండ్ ప్రియారిటీలో కూడా కొంత ప్రసన్న హరికృష్ణ దూకుడుగా ముందున్నట్టుగా స్పష్టంగా Chanakya Strategies చెప్తున్నటువంటి గ్రౌండ్ రియాలిటీ సర్వే ప్రకారం అయితే స్పష్టంగా ఆయనకే కొంత ఎడ్జ్ కనిపిస్తున్నట్టు తెలుస్తుంది. కొంత అభ్యర్థి విషయంలో కాంగ్రెస్ పార్టీ కొంత కొంత వెనుకంజ కనిపిస్తోంది. మరోవైపు అంజిరెడ్డి ప్రచారం విషయంలో కొంత ఈవెన్ బీజేపీ కార్యకర్తలు కూడా కొంత టచ్ చేయడంలో కొంత ఫెయిల్యూర్ కనిపిస్తుంది. కాబట్టి స్పష్టంగా బీజేపీ, కాంగ్రెస్ ఈ రెండు అధికార పార్టీలు హోరాహోరీగా ఉన్నాయని అనుకున్నప్పటికీ కూడా అక్కడ ప్రధానంగా కొంత వెనకంజలో కాంగ్రెస్ కనిపిస్తుంది. థర్డ్ ప్లేస్ లో స్పష్టంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. గ్రాడ్యుయేట్ ఓటర్లు ఏ విధంగా ముందుకెళ్తారు, ఎవరిని ఆశీర్వదిస్తారు, ఎవరిని తమ ఎమ్మెల్సీగా నియమించుకుంటారనేది ఒక రెండు రోజుల్లో తెలిపే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఖచ్చితంగా ఇరవై ఏడు తారీఖు ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ కూడా మీ మీ అమూల్యమైన ఓటు హక్కును స్పష్టంగా వినియోగించుకోండి. అట్లాగే మీ ఓటు ఎవరికి వేయబోతున్నారు, అట్లాగే గెలిచే అవకాశాలు ఎవరికి ఉన్నాయి, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రీ పోల్ సర్వే. నెక్స్ట్ మరిన్ని సర్వేలతో మేము ముందుకు వస్తాం. Please watch hashtag.